హలో అండి, నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఈరోజు మామిడికాయలతో నేను రెండు రకాల పచ్చళ్ళు తయారు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా మనము ఒక ఊరగాయలాగా ఒక పచ్చడి మనం ఇంట్లో చేసుకోవాలంటే పచ్చడి తయారు చేసుకోవాలి కదా, అట్లా పచ్చడి పెసరపప్పుతో పచ్చడి తయారు చేసి చూపిస్తాను. మామిడికాయతో పెసరపప్పు పచ్చడి. ఇంకొక రకం మా మామూలుగా మనం ముక్కల పచ్చడి చేసుకుంటాం కదా, ముక్కల పచ్చడి ఏ విధంగా చేస్తే టేస్ట్ వస్తుంది అనేది నేను చాలా వివరంగా చెప్తాను, ఫాస్ట్గా చెప్తాను చూడండి. పుల్లటి మామిడికాయ ఒకటి తీసుకోవాలండి. దానికి ఒక పదిహేను మిరపకాయలు, ఎండు మిరపకాయలు తీసుకోవాలి. రెండు స్పూన్లు పెసరపప్పు తీసుకోవాలండి. ఇంకొకటి ఐటెం వచ్చేసి కొబ్బరి కొబ్బరి పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్పు తీసుకోవాలండి. ఈ మొత్తము మనకి పచ్చడిలోకి యూజ్ అవుతాయి. ఎప్పుడు ఏ విధంగా తయారు చేయాలనేది చెప్తాను. పెసరపప్పుని ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి, అది పక్కన ఉంటుంది. అలాగా ఈ మూడు కాయలతో నేను మళ్ళీ మనకి ముక్కల పచ్చడి తయారు చేస్తాను. ముక్కల పచ్చడికి కాయలు కోసి దీనికి కూడా కాయలు కాయ కోసి నేను మొత్తం చూపిస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ మొత్తం కాయలన్నీ కోసిన తర్వాత చూపిస్తాను. మామిడికాయ పచ్చడి తయారు చేసుకుందాం మనం. ముందుగా బాణీలు పెట్టుకుంటున్నాను. బాణీలు కొంచెం తడిగా ఉంది, అది తడి ఇంకిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు. ఇవి కొంచెం చిట్టుపట్లాడేదాకా వేయించుకోవాలి. వేడికే కొంచెం చిట్టుపట్లాడిపోతాయి. నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది ఇది. అందుకని మనము సిమ్లో పెట్టుకొని చేసుకుంటే నిదానంగా పచ్చడి అనేది బాగా వస్తుందండి. మీ ఇంట్లో ముక్కల పచ్చడి ఎలా చేసుకుంటారో ఫీడ్ చేయండి. ఇది ముక్కల పచ్చడి అండి. మనం మామిడికాయలు రాగానే మామిడికాయ పచ్చడి తినాలనిపిస్తుంది కదా, అప్పుడు చేసుకునే పచ్చడి ఇది. ఇదిగోండి, మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవి మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, దీంట్లో మనం తాలింపు అనేది వేసుకోవాలి. ఈ తాలింపు వేసుకున్న నూనె కూడా చల్లారిపోవాలి, అందుకనే ముందే వేసుకొని పెట్టుకోవాలి. తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. తాలింపు గింజలు తాలింపు గింజలన్నీ వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత మిగతా వస్తువులు కూడా వేస్తాను. ఇదిగోండి, ఎండుమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలు మనము ఎల్లుల్లిపాయలు కొంచెం లైట్గా దంచుకొని వేసుకోవాలి. చక్కగా వేగిపోతున్నాయి చూసారా. నిదానంగా మనము ఇక్కడే పొయ్యి దగ్గర నిలబడి చేసుకోవాలి.
కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకోవాలి. ఇలాగా వేడికి ఇంకా వేగుతూ ఉంటుంది. మిగతాది మనము ఆఫ్ చేసేసుకోవటమే. పొయ్యి మీద పొయ్యి మీద నుంచి ఆఫ్ చేసేసుకోవటమే. కొలుసుకోవాలి. ఇలాగా ఒక కప్పు, రెండు కప్పులు, మూడు కప్పులు, నాలుగు కప్పులు, మొత్తం నాలుగు కప్పులు మనకి మామిడికాయలు వచ్చాయి. దీనికి తగ్గట్టు ఉప్పు కారం చూపిస్తాను చూడండి. అరకప్పు ఉప్పు వేసుకోవాలి. మొత్తం అరకప్పు వేసేయాలి. కారము ఇంట్లో పట్టించిన కారం అండి. ఈ రెసిపీ కావాలంటే నేను లింక్ ఇస్తాను మీకు, లింక్ చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది కారం. ఇదిగోండి, ఫుల్గా వేసేసుకోవాలి. కారం అనేది ఫుల్గా వేసేసుకోవాలి. సగం ఉప్పు సగం కారం వేసామండి. మనం మెంతిపిండి అవి చేసుకున్నాం కదా, అది కూడా పావు కప్పు వస్తుంది మనకి. రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు వేసేసుకుని పెట్టేసుకోవాలి. ఇది కలుపుకోవడానికి వీలుగా లేదు, నెక్స్ట్ వేరే దాంట్లో నేను షిఫ్ట్ చేస్తాను. ఇది చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని పూర్తిగా మనకి ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ అనేది పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. ఎట్టి పరిస్థితిలోనూ వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు. వేడిగా ఉండినప్పుడు కలిపితే చేదు అనేది వచ్చేస్తుంది. మనకి పులుపు కదండి ఇది మామిడికాయ, మామిడికాయలో వేడి తగిలితే చేదు అనేది వచ్చేస్తుందండి. అలా రాకుండా మనము ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కలుపుదాము. ఇది చక్కగా మనం ఉప్పు కారాలన్నీ కలిపేసుకున్నాం కదా, ఉప్పు కారాలన్నీ కలిపేసుకున్న తర్వాత మనం వేసుకున్న తాలింపు అంతా దీంట్లో వేసేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఇది సాయంత్రానికి రెడీ అయిపోతుంది తినడానికి. ఇన్స్టెంట్గా అయినా తినేయచ్చు. కొంచెం నూనె పైకి తేలాలి అంటే మనకి సాయంత్రానికి రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇలా ఇంకిపోయినట్టు కనిపించినా సాయంత్రానికి చక్కగా రెడీ అయిపోతుంది.
సరే, ఎర్రగా ఉంది, మా కారమేనండి ఇది. కూర కారము ఎలా రెడీ చేస్తాను అనేది నేను వీడియో తీసాను, లింక్ పెడతాను మీకు, చూడండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, రోటి పచ్చడికి ముందు మనం మిరపకాయలు వేయించేసుకోవాలి. మిరపకాయలు వేయించేసి తీసేసేయాలి. ఇలా తొందరగా వేగిపోతాయి. ఇలా వేసి ఇలా వేసి అలా తీసేయటమే. తీసేస్తున్నాను, వేగిపోయాయి. ముందుగానే నేను స్టవ్ మీద నూనె పెట్టాను, తొందరగా వేగిపోతున్నాయి. ఇదిగోండి, ఇలా మిక్సీలో వేసేసుకోవాలి. ఈ నూనె ఉంది కదండి, ఈ నూనెకి మనము ఈ నూనె ఉంది కదండి, దీనికి తిరుమాత వేసేసి పెట్టుకో పెట్టేసుకున్నాము. తొందరగా అయిపోతుంది మనకి పచ్చడి అనేది. ఉల్లిపాయలు చితక కొట్టుకొని వేసుకోవాలి, తొందరగానే వేగిపోతుంది. కరివేపాకు వేసుకోవాలి. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇది చల్లారుతూ ఉంటుంది, తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా ముందర, ఆ పెసరపప్పుని దీంట్లో వేసేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చగా నలిగింది కదండి, దీంట్లో మనం మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసి మనం మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అవుతుంది. కొంచెం కచ్చపచ్చగా నూరేసుకోవాలి. దీంట్లో మనము తాలింపు వేసుకున్నాం కదండి, తాలింపు వేసుకున్న దాంట్లో కలిపేసుకోవాలి. చక్కగా మొత్తం కలిపేసుకుంటే ఇది ఇడ్లీలోకి, అట్లలోకి, మనకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది పచ్చడి. అన్నంలో కూడా వేడి వేడి అన్నంలో కలుపుకొని తినచ్చు. కొంచెం ఇలా ముక్క ముక్కలాగా తగులుతుంది మనకి బాగుంటుంది, మరీ నలిపేసుకోకుండా. ఇదిగోండి, నేను ఇలా ముక్క ముక్కలాగా ఉంచాను.
ఇక్కడ మిక్సీలో కొబ్బరి వేయటం చూపించడం మిస్ అయిందండి క్లిప్పు. కొబ్బరి కూడా వేసాను, కొబ్బరితో కలిపేసుకున్నాను.
అంతేనండి, పెసరపప్పు మామిడికాయ పచ్చడి రెడీ. పెసరపప్పు మామిడికాయ పచ్చడి, ముక్కల పచ్చడి చాలా బాగా కుదిరాయండి. మీరు కూడా తయారు చేసుకుని చూడండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.